Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ రోజు అందరికీ ఉపయోగపడే వీడియోతో అయితే వచ్చేసాను. ఇప్పుడున్న సిచ్యువేషన్లో బ్యాక్ పెయిన్, అలాగే మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, మైగ్రేన్ తలనొప్పి, ఇంకా ఇలాంటి ఎన్నో సమస్యలతో అయితే అందరు కూడా బాధపడుతున్నారు కదా. అందుకోసం అయితే ఈ రోజు కపిల ఆయుర్వేదిక్ చికిత్సాలయానికి అయితే వచ్చేసాము. ఇక్కడ అంతా కూడా చూపిస్తాను. అలాగే డాక్టర్ గారితో కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. ఇంకా ఇక్కడ అంతా కూడా ఎలా ఉంది, అసలు బెడ్స్ ఎన్ని ఉన్నాయి, ఇలా ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, ఎలాంటి సమస్యలకు ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తారు అనేది కూడా తెలుసుకుందాము. వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఎలాంటి సమస్య ఉన్నా కూడా నేను కింద వీళ్ళది అంతా లింక్ అంతా కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి డీటెయిల్స్ అన్నీ కూడాను. ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తాను, చూసేయండి.
సో ఫైనల్లీ హాస్పిటల్కి అయితే వచ్చేసాము. గత రెండు సంవత్సరాల నుండి హన్మకొండలో ఆయుర్వేదిక్ హాస్పిటల్లో అనుభవజ్ఞులైన డాక్టర్ల చేత, థెరపిస్టుల చేత, మెయిన్ ఏంటంటే ఇక్కడ కేరళ నుండి థెరపిస్టులను అయితే పిలిపించి ఇక్కడ ట్రీట్మెంట్ అయితే చేపిస్తారన్నమాట. లోపలంతా కూడా చూపిస్తాను చూడండి. ఇంకా మీకు ఇక్కడ డీటెయిల్స్ అన్నీ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. హైదరాబాద్లో కూడా వీళ్ళ హాస్పిటల్ ఉందన్నమాట. ఎక్కడెక్కడ ఉంది అనేది కూడా నేను వీళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఇక్కడ అయితే ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటుంది వీళ్ళ హాస్పిటల్, మొత్తం కూడా చూపిస్తాను చూడండి. ఈ హాస్పిటల్ యొక్క ప్రత్యేకత ఏంటంటే వీళ్ళైతే కేరళ నుండి థెరపిస్టులను పిలిపించి ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేస్తారనమాట. ఇక్కడ మనం ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్దాము. ఇంకా వీళ్ళు మనకి ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా నయమైతే అవుతాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి రిసెప్షన్ అనమాట. ఇంకా ముందు అయితే మెడిసిన్ రూమ్ ఉంటుంది. లోపలంతా కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ అనుభవజ్ఞులైన థెరపిస్టుల చేత మనకు ట్రీట్మెంట్ ఉంటుందన్నమాట. ఇవంతా కూడా చూపిస్తాను. ఇంకా మనకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా మీరైతే ఇక్కడ చూపించుకోవచ్చు, చాలా తొందరగా నయమవుతుంది. సో ఇది వచ్చేసి మెడిసిన్ రూమ్ అనమాట. ఇదంతా కూడా నేను డీటెయిల్గా చెప్పిస్తాను. ఇవి దేని దేనికి ఉపయోగపడతాయి ఈ మెడిసిన్ అంతా కూడా అనేది కూడా నేను లాస్ట్లో వాళ్ళ చేతనే నేనైతే మాట్లాడిస్తాను. చూసారా, ఇక్కడ అన్నీ కూడా వనమూలికతో తయారైన మెడిసిన్ ఉంటుందన్నమాట. ఎలాంటి కెమికల్ యూజ్ చేయకుండా ఓన్లీ వనమూలికలతో ప్రిపేర్ చేయిస్తారన్నమాట వీళ్ళు. చూ చూసారా ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ కూడా మనకు మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, అలాగే మైగ్రేన్ తలనొప్పి ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నారు కదా చాలామంది. ఇంకా ఫైల్స్ ఉంటాయి, ఇంకా చ ఇలాంటి చాలా రకాల ఆరోగ్య సమస్యలకైతే ఇక్కడ తొందరగా పరిష్కారం అయితే ఉంటుందన్నమాట. చూసారా, ఇవన్నీ డీటెయిల్స్ అన్నీ కూడా నేను తర్వాత ఈ మెడిసిన్ గురించి చెప్పిస్తాను.
సో ఇంకా లోపలికైతే వెళ్దాము. ఇదంతా కూడా చూపిస్తాను చూడండి. ఇంకా ఇక్కడ బెడ్స్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ నీట్నెస్ కూడా చాలా బాగుంది. ఇంకా దూరం నుండి వచ్చే వాళ్ళకి కూడా రూమ్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ చూసారా, ఇంకా బెడ్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా నీట్నెస్ అయితే చాలా బాగా నచ్చింది. ఇంకా వీళ్ళ రిసీవింగ్ కూడా చాలా బాగా నచ్చింది. చూసారా, ఇక్కడ పేషెంట్స్కి బోర్ కొట్టకుండా వీళ్ళు టీవీ కూడా అరేంజ్ చేశారు. సో ఇవైతే ట్రీట్మెంట్ రూమ్స్ అన్నమాట. ఇంకా మెన్స్కి మెన్ది, అలాగే లేడీస్కి లేడీస్ ఉందన్నమాట. ఇక్కడ నాకు చాలా బాగా నచ్చింది ఈ బెడ్ అయితే. మసాజ్ చేయడానికి ఇది ఉంది కదా బల్ల, ఇదంతా వుడ్తోనే ఉందన్నమాట. ఎంత బాగుందంటే ఈ రూమ్లోకి రావడంతో మనకి ఆయిల్ స్మెల్ అనేది అయితే చాలా బాగా వస్తుంది. ఇంకా ఇదైతే స్టీమ్ది అన్నమాట. స్టీమ్ చేసుకోవడానికి ఒకటి ఉంది. ఇంకా ఇదైతే మసాజ్ చేసేదన్నమాట బెడ్. బాగుంది, చాలా బాగుంది. ఇంకా చూసారా, స్పెషల్ అంటే ఇదే అన్నమాట. ఈ వుడ్ మీద చేస్తే చాలా బాగుంటుంది అనమాట మసాజ్ అయితే. చేయించుకున్న వారు కూడా మాట్లాడారు, నేను వాళ్ళతో కూడా వీడియో తీశాను చూడండి. వాళ్ళు వాళ్ళు చెప్పిన విధాన్ని బట్టి చూస్తే కూడా మీకు కూడా అర్థమవుతుంది. ఇంకా ఇదైతే లేడీస్ రూము, ట్రీట్మెంట్ రూము. ఇంకా ఇక్కడ కూడా సేమ్ అలానే ఉంది. చూసారా ఎంత బాగుందో. ఈ వుడ్తో చేసిన బెడ్ అయితే కూడా చాలా బాగుంది. చూసారా, ఇంకా స్టీమ్ది కూడా ఉంది అన్నమాట. ఏ రూమ్కి ఆ రూము, ఈ రెండైతే ఉన్నాయన్నమాట మసాజ్ రూమ్లు. లేడీస్కి లేడీస్ చేస్తారు, జెంట్స్కి జెంట్స్ చేస్తారు. ఇక్కడ ఒక్కొక్కరికి ఫోర్టీన్ హండ్రెడ్ తీసుకుంటారు. మన ఛానల్ పేరు చెప్పండి, మన ఛానల్ పేరు చెప్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. ఇక్కడ ఒకరైతే చేయించుకున్నారు, వాళ్ళతో మాట్లాడిస్తున్నాను చూడండి.
నా పేరు జగన్ అండి. నేను ఈ కపిల్ ఆయుర్వేద చికిత్సాలయం రాకముందు నేను కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడ వాళ్ళు సర్జరీ సజెస్ట్ చేశారు, కానీ నాకు ఎందుకో అది ఇష్టం అనిపించలేదు. సో నేను ఇక్కడ ఆయుర్వేద పంచకర్మ ఇక్కడ ఉంది అని తెలుసుకొని ఇక్కడికి వచ్చాను. వచ్చిన తర్వాత ఇక్కడ ట్రీట్మెంట్ డాక్టర్ని కన్సల్ట్ అయిన తర్వాత డాక్టర్ కొన్ని ప్రాసెస్ ఇలా చేసుకోవాలి, పంచకర్మ కొన్ని ట్రీట్మెంట్స్ ఉంటాయి, ఇన్ని రోజులు చేసుకుంటే మీకు రిలీఫ్ అవుతుంది అంటే నేను దాని ప్రకారం ఒక థర్టీ డేస్ నుంచి చేసుకుంటున్నాను. అప్పుడు చాలా స్టార్టింగ్లో చాలా ప్రాబ్లం ఉండేది నడవడానికి కూడా. తర్వాత కా కాలక్రమేణా మెల్లమెల్ల మెల్లమెల్ల రిలీఫ్ అవ్వకుంటూ ట్యాబ్లెట్స్ రెగ్యులర్గా వాడుకుంటూ ఉండడం వల్ల నాకు చాలా వరకు రిలీఫ్ అనిపిస్తుంది. ఇది ఎందుకో నాకు చాలా సంతృప్తి సంతృప్తికరంగా ఉందండి. ఇది నా యొక్క అభిప్రాయం.
సో హాస్పిటల్ అంతా చూసారు కదా, ఇప్పుడైతే మేడం జ్యోత్స్న గారు ఉన్నారు, వారితో అయితే మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఇక ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సమస్యల గురించి అయితే కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుదాము, సొల్యూషన్ ఏం చెప్తారో చూసేద్దాం. మేడం జ్యోత్స్న గారు హాయ్ అండి.
హాయ్.
ఇప్పుడున్న సిచ్యువేషన్లో ప్రజెంట్ బాగా బ్యాక్ పెయిన్ అని బాగా అంటున్నారు కదా, వాటికి మీ దగ్గర అంటే ఈ ఆయుర్వేదంలో ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తారు?
అవును. ఇక్కడ మా దగ్గర అయితే పంచకర్మ థెరపీస్ ఉంటాయి.
ఓకే
పంచకర్మ ద్వారా ట్రీట్ చేస్తాం. దాంతోపాటు ఒక two to three months medications ఉండాలి, దాంతో క్యూర్ అవుతుంది.
ఓకే
పంచకర్మ అంటే బ్యాక్ పెయిన్ అంటే ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్లో బల్జెస్ వల్ల కానీ.
మామూలుగా ఆ, అంటే మంత్లీ మంత్లీ ఇప్పుడు ఈ ఎన్ని మంత్స్ వాడితే మనకు క్యూర్ అవుతుంది?
అంటే పంచకర్మ చేయించుకొని మనం మెడికేషన్ అనేది ఉండాలి.
ఉండాలి.
పంచకర్మ అంటే ఒక ఫోర్టీన్ డేస్, వాళ్ళ సివియారిటీ బట్టి ఉంటుంది.
ఓకే ఓకే
ఫోర్టీన్ డేస్ కానీ ట్వంటీ వన్ డేస్ కానీ మళ్ళీ అది రిపీట్ చేసుకునే ఇది కానీ ఉంటుంది.
ఓకే.
ఇనిషియల్ స్టేజ్లోనే ట్రీట్మెంట్ అనేది తీసుకుంటే తొందరగా వాళ్ళకి క్యూర్ వచ్చేది క్యూర్ వచ్చేటట్టు ఉంటుంది. Seven days, fourteen days, twenty one days అనేది ట్రీట్మెంట్ ప్లాన్ ఉంటుంది.
అంటే ఈ ట్రీట్మెంట్ తీసుకునే టైంలో వాళ్ళు రెస్ట్ తీసుకోవాలా మామూలుగా చిన్న చిన్న?
అదేం లేదు, నార్మల్ యాక్టివిటీస్ వాళ్ళు చేసుకోవచ్చు, అదేం ప్రాబ్లం లేదు.
అదేమన్నా? ఓకే ఓకే
యాక్టివిటీస్కి ఏం ఇబ్బంది లేదు. ఆఫీస్కి వెళ్ళాలంటే ఆఫీస్కి వెళ్ళొచ్చు, లేదంటే వాళ్ళ హౌస్ హోల్డ్ యాక్టివిటీస్ కూడా చేసుకోవచ్చు, అదేం ప్రాబ్లం లేదు.
ఓకే. ఇది చెయ్యొద్దు ఇది అని ఏం లేదు కదా?
అదేం రిస్ట్రిక్షన్స్ ఏం లేవు.
ఏం లేదు. ఓకే. అంటే ఇప్పుడు మామూలుగా సి సెక్షన్ అయిన వాళ్ళు ఉంటారు కదా, డెలివరీ అయిన తర్వాత ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత బ్యాక్ పెయిన్ బ్యాక్ పెయిన్ అంటున్నారు.
అవును.
మామూలుగా అనస్థీషియా ఇవ్వడం వల్లనే మాకు పెయిన్ వస్తుందేమో, లేకుంటే వెయిట్ బాగుండడం వల్ల పెయిన్ వస్తుందేమో అని ఒక అపోహలు ఉన్నారనమాట. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఎనెస్థీషియా ఇవ్వడం వల్ల పెయిన్ అనేది వస్తుంది.
ఉమ్,
అది few months few months few days నుంచి ఫ్యూ మంత్స్ వరకు ఉంటుంది అనమాట పెయిన్ అనేది.
అంతే. ఆ,
ఆ తర్వాత వచ్చేదంతా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కావచ్చు.
ఉమ్, ఓకే.
ఒబిసిటీ అనేది ఇంక్రీజ్ అవుతుంది. హార్మోనల్ ఇంబ్యా ఇంబ్యాలెన్స్ వల్ల ఒబిసిటీ ఇంక్రీజ్ అయ్యి వెయిట్ అనేది బ్యాక్ మీద పడుతుంది.
ఓకే. ఆ, ఓకే.
పడడం వల్ల మ్యాక్సిమం మెంబర్స్కి బల్జ్ అనేది వస్తుంది.
ఓకే.
బల్జ్ అంటే ఇప్పుడు మన స్పైన్లో డిస్క్స్ ఉంటాయన్నమాట.
ఉమ్, ఉమ్,
అవేమో మన బాడీ వెయిట్ బ్యాక్ మీద పడి దానివల్ల ఏమో బల్జెస్ అనేది ఫామ్ అవుతాయి.
ఉమ్,
బల్జెస్ ఫామ్ అవడం వల్ల ఏమవుతుందంటే ఆ నర్వ్స్ మీద ప్రెజర్ పడుతుంది.
ఓకే.
ప్రెజర్ పడడం వల్ల మన బ్యాక్ పెయిన్ కానీ, అది అది స్ప్రెడ్ అయ్యి సయాటికా లాగా రావడం కానీ అలా.
ఓకే. అంటే ఇప్పుడు మనకు బ్యాక్ పెయిన్ తొందరగా చూపించుకోకపోతే సయాటికా కింద పడే ఛాన్సెస్ ఉంటుంది అంటారా?
అవును అవును.
ఓకే. మనకు మెయిన్ తొందరగా కొంచెం ఉన్నప్పుడే చూపించుకుంటే బెటర్ అంటారు.
అంటే తొందరగా రిలీఫ్ కావాలి అంటే అది ఇనిషియల్ స్టేజ్లోనే ఉండేటప్పుడే మనం ట్రీట్మెంట్ అనేది తీసుకోవడం అనేది మంచిది.
అంటే మనకి హెవీ. ఓకే ఓకే
అది అది క్రోనిక్ అయిందంటే it will take more time అండి.
ఓకే ఓకే. మనం కొంచెం ఉన్నప్పుడే చూపించుకుంటే తొందరగా క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
తొందరగా క్యూర్ అవుతుంది.
ఎలాంటి రెస్ట్లు అయితే అవసరం లేదు.
ఏం నార్మల్గా
మామూలుగా మన ట్రీట్మెంట్ తీసుకుంటూ జనరల్గా ఏ వర్క్ చేసుకుంటామో ఆ వర్క్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఓకే. సో ఇప్పుడు ఇంకా మెడ నొప్పులతో కూడా బాధపడుతున్నారు కదా, ఆ, వాళ్ళకి ఏం సజెషన్స్?
దీంట్లో కూడా అదే అండి. అంటే డిస్క్ బల్జ్ అయ్యి అది నర్వ్ కంప్రెస్ అవ్వడం వల్ల పెయిన్ అనేది వస్తుంది. అది అది స్ప్రెడ్ అవ్వచ్చు, హ్యాండ్ ఫుల్ ఫుల్ హ్యాండ్కి స్ప్రెడ్ అవ్వచ్చు.
అంటే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయా ఇట్లా హ్యాండ్కి స్ప్రెడ్ కావడం వల్ల?
నమ్ అవుతుంది, పెయిన్ వస్తుంది, అంటే సిమ్టమ్స్ ఉంటాయి కొన్ని కొన్ని.
ఉమ్, ఉమ్, ఉమ్.
పెయిన్ వస్తుంది, లాగటం కానీ
అంటే హెవీ ప్రాబ్లమ్స్ అంటే ఇంకా ఏమంటారు సీరియస్గా అయ్యే ఛాన్సెస్ అంటే ఇట్లా ఉంటాయి కదా మామూలుగా పెయిన్ ఎక్కువ ఉండి ఇట్లా పడిపోవడం లాంటి, అంటే మామూలుగా ఆ,
ఇన్ ఇంజురీ వల్ల కూడా రావచ్చు.
ఓకే. ఆ, ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇంకా మానసిక ఒత్తిడికి బాగా అంటే స్ట్రెస్ ఫీలింగ్, ఇంకా సాఫ్ట్వేర్ జాబ్స్ అయినా ఇంకా బాగా అతిగా ఆలోచించడం, దానికి మీ దగ్గర ట్రీట్మెంట్ ఏముంటుంది?
మా దగ్గర శిరోధార ఉంది.
ఓకే.
దాంతోపాటు మెడికేషన్స్ ఉన్నాయి. మెడికేషన్స్ తీసుకుంటే ఈ ఒత్తిడి అనేది తగ్గేటట్టు.
అంటే ఇది ఈ ట్రీట్మెంట్ ఎన్ని రోజులు ఎన్ని రోజులు అనేది టైం ఉంటుందా?
ఆ, అది కూడా ఉంది. అంటే వాళ్ళు ఉండే సిచ్యువేషన్ బట్టి, వాళ్ళకి ఎక్కువగా ఉంటే, సివియారిటీ అనేది ఎక్కువ ఉంటే ఎక్కువ రోజులు చేయించుకుని ట్వంటీ వన్ డేస్ చేయించుకోవాలి.
ఓకే. మినిమం ఎంత ఉంటుంది మామూలుగా మీ దగ్గరకు వచ్చే వాళ్ళలో? మినిమం తక్కువ అంటే ఎంత ఉంటుంది?
సెవెన్ డేస్ చేస్తాం.
ఏదైనా seven days, fourteen days సివియారిటీని బట్టి డేస్ పీరియడ్.
seven days చేస్తాం, fourteen days, twenty one days ఉంటుంది.
ఓకే. ఇప్పుడు పెరాలసిస్ వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, మీ దగ్గర ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది? అంటే ఆల్రెడీ వచ్చిన వాళ్ళకి మనకి ఏదైనా తొందరగా క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయా?
వన్ ఇయర్ లోపు అయితే ఒక sixty to seventy percent recovery మనం ఇవ్వచ్చు. అదే ఒక టూ త్రీ ఇయర్స్ అయి ఉంటే సిట్టింగ్స్ వైజ్ ఉంటుంది అనమాట. అంటే first చేయించుకున్నాక మళ్ళీ సిక్స్ మంత్స్కి ఒకసారి చేయించుకునేటట్టు వస్తుంది.
Okay okay
దాంతోపాటు మేము మెడిసిన్స్ ఇస్తాం ఒక సిక్స్ months use చేసేటట్టు.
okay ఓకే.
పక్షవాతానికి మా దగ్గర అభ్యంగం చేస్తాం. దాంతోపాటు శిరోధార ఉంది. నెక్స్ట్ పత్రపిండ స్వేదనం చేస్తాం. ఇంటర్నల్గా ఎనిమాస్ ఇస్తాం, బస్తీస్ అంటారు, అవి ఇస్తాం. ఎనిమాస్ అంటే నార్మల్గా మనం అలోపతిలో ఇచ్చే బౌల్ వాష్ కాదు, అవి ఇంటర్నల్గా అబ్జర్వ్ అవుతాయి.
Okay.
అండ్ లైక్ ఆల్టర్నేటివ్ డేస్లో మాత్రావస్తి ఇస్తాం, నెక్స్ట్ కషాయ వస్తి ఆల్టర్నేటివ్ డేస్లో ఇస్తాం అనమాట.
మామూలుగా ఎలాంటి వాళ్ళకైనా తగ్గే ఛాన్సెస్ ఉంటాయా? అంటే వాళ్ళకి పక్షవాతం వచ్చి టూ త్రీ ఇయర్స్ అవుతుంది, అలాంటి వాళ్ళని కూడా క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయా?
వన్ ఇయర్ లోపు అయితే తొందరగా క్యూర్ అవుతుంది, రిజల్ట్స్ అనేది తొందరగా వస్తాయి.
తొందరగా క్యూర్.
సిక్స్టీ టు ఒక సెవెంటీ పర్సెంట్ క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అదే ఇంకా టూ త్రీ ఇయర్స్ అయితే సిట్టింగ్స్ అనేవి పెరుగుతాయి.
ఓకే
ఫస్ట్ సిట్టింగ్లోనే క్యూర్ అవ్వాలి అని చెప్పి అయితే అవ్వదు.
okay. ఇయర్లీ ఎన్ని?
ఇయర్లీ ఒక టూ త్రీ సిట్టింగ్స్ చేయించుకోవాలి ఇయర్లీ.
ఓకే ఓకే.
దాంతోపాటు మెడికేషన్ అనేది ఉంటుంది.
ఇప్పుడు ఫైల్స్ అంటే అర్షమూలలకి ట్రీట్మెంట్ ఏముంది మీ దగ్గర?
క్షారసూత్రం చేస్తాం. పెయిన్లెస్గా లోకల్ ఎనస్థీషియా ఇచ్చి క్షారసూత్రం అప్లై చేస్తాం.
అంటే సర్జరీ లాంటివి ఏం లేకుండా
పైల్సే కాకుండా ఫిజర్స్, సర్జరీ లాంటివి ఏం లేకుండా ట్రీట్ చేస్తాం. పైల్సే కాకుండా ఫిజర్స్, ఫిస్టులా కూడా ట్రీట్ చేస్తాం.
ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చాలా మంది లేడీస్కి పీసీఓడి ఉంటుంది, దానికి క్యూర్ చేయడానికి మీ దగ్గర ట్రీట్మెంట్ ఏముంటుంది?
పీసీఓడి అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల, లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ వల్ల, నెక్స్ట్ స్ట్రెస్ వల్ల చాలామందికి ఈ మధ్య కామన్గా వచ్చేది పీసీఓడి.
ఓకే. ఓకే.
లేడీస్లో మ్యాక్సిమం సఫర్ అయ్యేది పీసీఓడితోనే. సో ఇది మా మా దగ్గర అయితే పంచకర్మ చేస్తాం. పంచకర్మ చేసి దాంతోపాటు మెడిసిన్ అనేది ఇస్తాం. దాంతోపాటు డైట్ ప్రిస్క్రైబ్ చేస్తాం.
Main diet.
డైట్తో పాటు కొన్ని ఎక్సర్సైజెస్ చేసుకోవాలి రెగ్యులర్గా.
ఓకే.
దాంతో కంట్రోల్కి వస్తుంది.
కంట్రోల్ చేస్తుంది. ఇప్పుడున్న మెయిన్ ప్రాబ్లం జుట్టు రాలడం, అలాగే స్కిన్ గురించి అంటే మామూలుగా మంగు మచ్చలు, ఇంకా పింపుల్స్, ఇంకా మెయిన్ రీజన్ జుట్టు రాలే సమస్యలు బాగుంటున్నాయి.
ఉమ్. ఆ, ఉమ్, అవును.
మీ దగ్గర సొల్యూషన్ ఏంటి?
ఉమ్, జుట్టు రాలడం అనేది ఈ పొల్యూషన్ వల్ల కావచ్చు, ఆ, లేదా డాండ్రఫ్ వల్ల కావచ్చు, లేదంటే ఇంటర్నల్గా హెచ్బి కా తక్కువ ఉన్న ఈ పీసీఓఎస్లో పీసీఓడిలో కూడా ఆ, జుట్టు రాలడం సమస్య అనేది ఉంటుంది. ఆ, జుట్టు రాలడానికి మెడికేషన్స్ ఇస్తాం. ఎక్స్టర్నల్ ఆయిల్స్తో పాటు ఇంటర్నల్గా మనం తీసుకునే ఫుడ్ కూడా మంచిగా ఉంటే, నెక్స్ట్ మెడికేషన్స్ కూడా తీసుకుంటే జుట్టు రాలడం సమస్య అనేది తగ్గుతుంది.
అంటే మామూలుగా ఎన్ని ఎన్ని రోజులు ట్రీట్మెంట్ తీసుకోవాలని
ఒక త్రీ మంత్స్ తీసుకుంటే సరిపోతుంది.
సరిపోతుంది. ఓకే. స్కిన్కి?
స్కిన్ అంటే స్కిన్ ప్రాబ్లమ్స్ అంటే దీర్ఘకాల సమస్యలు చాలా ఉంటాయి కదా, లైక్ సోరియాసిస్ ఇవన్నీ కూడా.
ఓకే.
బాడీ బాడీ డీటాక్సిఫై చేస్తాం. వమనం ఇచ్చి కానీ విరేచనం ఇచ్చి కానీ బాడీ డీటాక్సిఫై చేసి ఆ, దాంతోపాటు మెడికేషన్ అనేది ఉంటుంది. అలా చేయడం వల్ల మనం ఇచ్చే మెడికేషన్ అనేది తొందరగా ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది.
ఓకే.
అందుకోసం అనేది చెప్పి బాడీ ప్యూరిఫి ప్యూరిఫికేషన్ అనేది చేస్తాం. ఈ సోరియాసిస్ వీటికంటే ఒక సిక్స్ మంత్స్ అయినా మెడికేషన్ చేసుకోవాలి.
సోరియాసిస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు
ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళైతే సిక్స్ మంత్స్ అయినా మెడికేషన్ తీసుకోవాలి. దాంతోపాటు ఇయర్లీ బాడీ డీటాక్సిఫై చేస్తూ ఇమ్యూనిటీ బూస్టర్స్ తీసుకుంటే ఇది కన్ కంట్రోల్కి వస్తుంది.
మనకు తొందరగా. ఓకే.
ఎందుకంటే ఇది ఆటో ఇమ్యూన్ డిసార్డర్ కదా, దానికోసం.
ఓకే. ఓకే.
మా హాస్పిటల్లో నడుము నొప్పికి, మెడ నొప్పికి, సయాటికా ఇటువంటి డిసీజెస్ అన్నిటికీ కూడా ఆ, మా పంచకర్మ థెరపీస్ ఉంటాయి. కేరళ థెరపిస్టులు ఉన్నారు, వాళ్ళ చేత చేయబడుతుంది. మేము ప్రతి మంగళవారం ఆ, ఉచితంగా ఓపీ ఓపీ చూస్తాం. ఆ, ప్రతి నెల రెండవ మంగళవారం ఫ్రీ క్యాంప్ అనేది కండక్ట్ చేస్తున్నాం.
ఓకే. ఇంకా పుష్యమి నక్షత్రం రోజు one year baby to six sixteen year వాళ్ళకి డ్రాప్స్ వేస్తున్నారు కదా, వాటి గురించి అసలు పుష్యమి నక్షత్రం రోజే ఆ డ్రాప్స్ ఎందుకు వేస్తారు, అసలు అది దేనికి యూజ్ అవుతుంది, అది కూడా చెప్పండి.
ఉమ్. ఉమ్. ఓకే. పుష్యమి నక్షత్రం అంటే అన్ని నక్షత్రాలతో కంపేర్ చేస్తే అది ఆస్పీషియస్ అని చెప్పి మా టెక్స్ట్లో మెన్షన్ చేశారనమాట.
ఓకే.
సో ఆ రోజు మెడికేషన్ అనేది వేస్తే అది మోర్ ఎఫెక్టివ్ ఉంటుంది.
అసలు దేనికి యూజ్ అది డ్రాప్స్?
ఆ డ్రాప్స్ అనేది ఇమ్యూన్ బూస్టర్గా పనిచేస్తాయి. దాంతోపాటు నత్తిగా మాట్లాడే వాళ్ళు ఉంటారు కదా, తొందరగా మాట రాకపోవడం, నత్తిగా మాట్లాడడం, అటువంటి డిఫెక్ట్స్ ఉన్న వాళ్ళకి కూడా ఇది తొందరగా మాటలు వచ్చే అవకాశం ఉంటుంది.
Okay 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 ఓకే ఇప్పుడు మామూలుగా వన్ అండ్ హాఫ్ ఇయర్ అయినా కూడా కొందరికి మాటలు రావు, అలాంటి
మాటలు రావు, అటువంటి వాళ్ళకు కూడా ఇది పనిచేస్తుంది.
మెయిన్ ఇమ్యూనిటీ కోసం కూడా
ఇమ్యూనిటీ బూస్టర్ అన్నమాట ఇది.
ఓకే.
స్వర్ణప్రాశనం వేసుకోవడం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది, దాంతోపాటు ఇమ్యూన్ ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది. ఇన్ ఇన్ కేస్ పెంచుకోవడం వల్ల
ఓకే. ఇంకా రోగ రోగ నిరోధక పెరుగుతుంది.
నిరోధక శక్తి పెరుగుతుంది,
ఓకే. యాక్టివిటీస్లో కూడా
హైపర్ యాక్టివిటీ ఉన్న వాళ్ళకి కూడా అది తగ్గే అవకాశం ఉంటుంది.
ఓకే. సో ఇప్పుడు ఇంట్లో ఉండే ఆడవాళ్ళ కోసం కొన్ని కొన్ని టిప్స్, అంటే మామూలుగా బాగా నిల్చొని పనిచేయడం లాంటి ఇప్పుడు వర్క్స్ ఎక్కువ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే కొన్ని సజెషన్స్, టిప్స్ లాంటివి ఏమైనా ఉన్నాయా?
ఎక్కువగా నిలబడి వర్క్ చేస్తుండడం ఇవన్నీ చేస్తుంటారు కాబట్టి వాళ్ళకి మ్యాక్సిమం నడుము నొప్పి, సయాటికా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో రెగ్యులర్గా ఎక్సర్సైజెస్ చేయడం కానీ, యోగా చేయడం కానీ చేస్తూ ఉండాలి.
Okay
దాంతోపాటు ఒక టూ మంత్స్ వన్స్ అభ్యంగం చేసుకోవడం కానీ చేయడం వల్ల, అభ్యంగం చేయడం చేయడం వల్ల మనకి బాడీ సర్క్యులేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, blood circulation అనేది ఇంప్రూవ్ అవుతుంది.
okay. Blood circulation
సో దానివల్ల హార్ట్ పంపింగ్ బాగుంటుంది.
బాగుంది. Okay
two months once massage చేసుకోవడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో ఇవన్నీ ఈయన రిలాక్సేషన్ కూడా అనిపిస్తుంది, స్ట్రెస్ రిలీఫ్గా ఉంటుంది అభ్యంగం చేసుకుంటే.
okay okay okay
so two months once చేసుకోవడం అనేది మంచిది.
okay. Obesity ఉన్న వాళ్ళకి కొంచెం ఏదైనా టిప్స్ లాంటివి?
దాంతోపాటు ఒబిసిటీ ఉన్న వాళ్ళంటే కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా తీసుకోవద్దు, ప్రోటీన్ రిచ్ ఫుడ్స్ తీసుకోవాలి.
ఓకే. ఓకే.
అలా అయితే కంట్రోల్.
మన దగ్గర ఏమైనా పౌడర్స్ ఉన్నాయా మామూలుగా?
మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. పానామృతం ఇస్తాం, దానివల్ల కూడా ఒబిసిటీ అనేది, వెయిట్ లాస్ అనేది అవుతుంది.
ఓకే ఓకే
దాంతోపాటు రెగ్యులర్గా ఫ్రూట్స్ అనేవి ఎక్కువగా తీసుకుంటే బాడీ అనేది డీటాక్సిఫై అవుతుంది.
ఓకే.
రెగ్యులర్గా ఫ్రూట్స్ తీసుకోవాలి, protein rich Foods తీసుకోవాలి.
కార్బోహైడ్రేట్స్ ఉన్నవి తగ్గించి protein. Okay okay.
Thank you so much madam. చాలా చాలా ఆరోగ్య సమస్యల గురించి అయితే చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకా వీళ్ళకి పైన సెకండ్ ఫ్లోర్లో కూడా నేను బెడ్స్ అన్ని కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడైతే పేషెంట్ తోటి మాట్లాడుతున్నారు. ఇంకా ఇలాంటి మనం టూ మంత్స్కి ఒకసారి మసాజ్ చేసుకోవడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగుంటుంది. ఇంట్లో ఉండే ఆడవాళ్ళు అయితే కంపల్సరీ టూ మంత్స్కి ఒకసారి, త్రీ మంత్స్కి ఒకసారి కంపల్సరీ మనకు ఈ బాడీ మసాజ్ అనేది అయితే చాలా మంచిదండి. ఇంకా బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది, ఇంకా బ్యాక్ పెయిన్ సమస్యలు కూడా తగ్గిపోతాయి అన్నమాట. ఇంకా నేను పైనంతా కూడా చూపిస్తాను చూడండి. ఇంకా మెడిసిన్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేపిస్తాను, చూసేయండి.
మా దగ్గర దొరికే అన్ని ప్రోడక్ట్స్ కూడా ఎలాంటి కెమికల్ లేకుండా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తోటి తయారైన ప్రోడక్ట్స్ ఉంటాయి. మాకు ఎలా అంటే కేరళ నుంచి ప్రతి ఒక్క ప్రోడక్టు కేరళ మ్యానుఫ్యాక్చరింగే ఉంటుంది, కేరళ వాళ్ళతోటే ఉంటుంది. అక్కడ ప్రతిదీ వనమూలికలతో తయారు చేసిన మెడిసిన్సే దొరుకుతాయి మా దగ్గర. ఇది అశ్వగంధ లేహము, నరాల బలానికి ఉన్ను ఇమ్యూనిటీ పవర్ పెరగడానికి పనిచేస్తుంది పెద్దవారికి. ఇది చవన్ ప్రెష్, చిన్న పిల్లలకు ఇమ్యూనిటీ పవర్ను జ్ఞాపక శక్తి పెరగడానికి పనిచేస్తుంది. ఇది స్త్రీ శక్తి అని ఉంటుంది. ఇది లేడీస్లో ఇమ్యూనిటీ పవరు, ఐరన్ పెరగడానికి, కాల్షియం పెరగడానికి పనిచేస్తుంది. ఇది సిరప్, ఎవరికైనా గ్యాస్ ప్రాబ్లం కానీ అరుగుదల లేకుండా ఉన్న వారికి ఇది ప్రాబ్లం ఈ టానిక్ పనిచేస్తుంది. ఇది అయోజన్ ఐరన్ సప్లిమెంట్ అన్నట్టు. కిడ్నీలో స్టోన్స్ ఉన్న వారికి ఆపరేషన్ లేకుండా కిడ్నీలో స్టోన్స్ కరగడానికి ఉపయోగపడుతుంది. ఇది జాయింట్ పెయిన్స్ కానీ, పెయిన్స్, నీ పెయిన్స్, ఎక్కడెక్కడ పెయిన్స్ ఉన్నా కూడా బాడీలో ఆ పెయిన్ వాటికి ట్యాబ్లెట్స్ ఉంటాయి. పాల్సిన్యూరాన్ నరాల బలానికి, తర్వాత నరాల బలహీనత ఉన్నవారికి, పక్షవాతం ఉన్నవారికి ఈ ట్యాబ్లెట్ ద్వారా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇవి న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తయారైన సోప్స్ ఉన్నాయి మా దగ్గర, సోప్స్ ఉంటాయి. ఇది ఉసిరి, మందార, కొబ్బరితో తయారైన హెయిర్ ఆయిల్ ఉంటుంది. ఇది పెట్టుకోవడం వల్ల జుట్టు పెరుగుదల, తర్వాత ఊచిపోవడం అలాంటివి తగ్గుతుంది. ఇది మందార ఆకులతో తయారు చేసిన షాంపూ. ఇది పెయిన్ రిలీఫ్ తైలం ఉంటుంది. మోకాళ్ళ నొప్పి కానీ, నడుము నొప్పి కానీ, మెడ నొప్పికి ఎక్కడ ఉన్న నొప్పి ఉన్నా కూడా రాసుకోవడం వల్ల. పైల్స్ ప్రాబ్లం ఉన్న వారికి ఆపరేషన్ లేకుండా మన దగ్గర మెడిసిన్ ద్వారా ట్రీట్మెంట్ జరుగుతుంది. అలాగే మా దగ్గర ఉన్న అలాగే మా దగ్గర ఉన్న ప్రతి ప్రోడక్ట్ కూడా న్యాచురల్ ప్రోడక్ట్సే, ఎలాంటి కెమికల్ కానీ సైడ్ ఎఫెక్ట్స్ లేని అన్ని ప్రోడక్ట్స్ న్యాచురల్గా ఉంటాయి. అన్నీ మళ్ళీ కేరళ నుంచి ఇంపోర్టెడ్ చేసిన మెడిసిన్సే ఉంటాయి.
చూశారు కదా, మెడిసిన్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. వాళ్ళైతే కేరళ నుంచే వస్తాయన్నమాట ఈ మెడిసిన్ అన్నీ కూడా వనమూలికలతో ప్రిపేర్ చేపించి తీసుకొస్తారనమాట. న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తోటి ప్రిపేర్ చేస్తారు. ఇంకా ఎలాంటి కెమికల్ లేకుండా ఇవైతే రెడీ చేస్తారనమాట. ఇక్కడ పైన అయితే సెకండ్ ఫ్లోర్లో దూరం నుండి వచ్చిన వాళ్ళకి కూడా అన్ని ఫెసిలిటీస్ అయితే ఉంటాయన్నమాట.
ఫుడ్, బెడ్ అన్నీ కూడా వీళ్ళే చూసుకుంటారు. వాళ్ళకు ఎలాంటి బోర్ కొట్టకుండా ఇలా ప్రతి ఒక్క రూమ్కి కూడా ఇలా టీవీ అరేంజ్మెంట్స్ అయితే ఉంటాయన్నమాట. ఇంకా బెడ్ టూ బెడ్స్ ఉంటాయి ప్రతి రూమ్కి. పేషెంట్ పేషెంట్తో వచ్చిన వాళ్ళు ఉండడానికి కూడా అన్నీ కూడా ఫెసిలిటీస్ అయితే చాలా బాగున్నాయి. చూసారా, రూమ్స్ అయితే చాలా బాగున్నాయి. ఫుడ్ కూడా వాళ్ళే అరేంజ్మెంట్ చేస్తారన్నమాట. ఇక్కడ టెన్ రూమ్స్ అయితే ఉన్నాయి దూరం నుండి వచ్చిన వాళ్ళ కోసం అయితే. చూసారా, వీడియో అంతా కూడా చూసారా? నచ్చితే లైక్ చేయండి. మీకు ఏమైనా సమస్యలు ఉంటే వెంటనే ట్రీట్మెంట్ తీసుకోండి. ఇంకా ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా ఈ మన కపిల ఆయుర్వేదిక్ చికిత్సాలయంకి అయితే వచ్చి ట్రీట్మెంట్ తీసుకోండి. చాలా బాగా పనిచేస్తుంది. మన ఛానల్ పేరు చెప్పి ట్రీట్మెంట్ తీసుకోండి, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంటుంది. డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళకి కూడా అక్కడ ఏ బ్రాంచ్లు అయితే ఉన్నాయో వాటి డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నేమ్ చెప్పండి, తప్పకుండా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే వీడియోకి లైక్ చేయండి. హన్మకొండ ఉన్న వారికి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. Okay friends, thank you for watching this video.